PRAKRUTHI NEWSకి స్వాగతం. ఆశతో కాదు, ఆశయంతో ముందుకొచ్చా. గెలుపు దిశగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి వాసం వీరస్వామి నన్ను గెలిపిస్తే మట్టేవాడ గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తానని హామీ ఇస్తున్నాను. బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, బడా నాయకుల జేబులే నిండినాయి గానీ పేదోళ్లకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందలేదన్నారు. మా గ్రామ పంచాయతీలో నీలవంచ అడవి, తిమ్మాపురం గ్రామాలు దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాయని, నన్ను గెలిపిస్తే అన్నింటినీ అభివృద్ధి దిశగా తీసుకెళ్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, వార్డు మెంబర్లు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్స్ ఇవ్వండి.
అట్లా పోయి సైడ్ పోలే. అందరూ వేసే బాగా ఇక్కడ మొట్టెక్కి
కత్తెర గుర్తుకే.
నా పేరు వాసం వీరస్వామి, మట్టువాడ గ్రామం, గూడూరు మండలం, మహబూబాబాద్ డిస్టిక్. నేను కాంగ్రెస్ పార్టీ తరపు నుండి సర్పంచ్ అభ్యర్థిగా మట్టువాడ గ్రామంలో పోటీ చేస్తున్నా. నా నమ్మకం ఏమిటంటే మా కాంగ్రెస్ గవర్నమెంటు మనకి సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల ప్రజల్లోకి మేము తీసుకెళ్ళి వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలని అందే విధంగా ఇక్కడ ప్రజలకు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసినాం కనుక ఆ యొక్క అభివృద్ధి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ వచ్చినాక మా మట్టువాడలో ఈ 2 సంవత్సరాలనే మేము ఒక సబ్ స్టేషన్ తెప్పించుకున్నాం, సీసీ రోడ్లు వచ్చినాయి. అత్యధికంగా గూడూరు మండలంలోనే మాకు 64 ఇందిరమ్మ ఇల్లు కూడా మాకు ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మట్టువాడలో ఎలాంటి అభివృద్ధి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు జరగలేదు. ముఖ్యంగా మాకు రెండు వైపుల నుండి పెద్ద పెద్ద వాగులు పోతున్నాయి. ఎక్కడ కూడా ఏ చెక్ డ్యాములు కానీ ఎలాంటి వాటర్ సోర్సెస్ స్టోరేజ్ చేసుకునే పరిస్థితి ఇన్ని సంవత్సరాలు కల్పించలే. నేను ఎమ్మెల్యే గారు గెలవగానే మాకు సార్, మాకు రెండు పక్కల నుండి వాటర్ పోతున్నాయి, ప్రజలు పొలాలు వేసుకొని చివరి దశలో వాళ్ళ కరెంట్ వర్షాలు పడకుంటుంటే పంటలు ఎండిపోవడం, పంట వేసిన కానీ పెట్టుబడి పెట్టి మొత్తం కూడా నష్టపోతున్నారు. మాకు దయచేసి ఆ ఎక్కడో ఒక చెక్ డ్యామ్ కావాలని చెప్తే అదే తాళ్ళపాయ చెక్ డ్యామ్ ఎమినెంట్లీ సర్వే చేసించి మాకు దాని యొక్క ప్రతిపాదన పంపి శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అంతేకాదు, సంక్షేమ పథకాలలో మట్టువాడ గ్రామంలో బస్సు సౌకర్యం లేకుంటుండేది. మాకు ఆడబిడ్డలకి ఉచిత పథకం బస్సు సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు అడగగానే ఆ ఉచితంగా బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఎందుకంటే పల్లెటూరులో మాకు దాదాపుగా ఏది చాలా ఎలాంటి వెహికల్స్ కానీ సౌకర్యాలు లేకపోవడంతో, రవాణా సౌకర్యం లేకపోవడంతో బస్సును వేయించుకోవడం కూడా జరిగింది. అంతేకాకుండా ఇక్కడ గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కూడా జరగలేదు. కేవలం ఒక సర్పంచ్ గెలిస్తే ఇక్కడ ఒక బడా నాయకుడు అనే వాళ్ళు ఉండి, వాళ్ళు కొంతమంది సరే పరిపాలన ఒక్కాడా అధికారం ఒక్కాడా అన్నట్టుగా ఇన్ని సంవత్సరాలు పరిపాలన జరిగింది. అంతేకాకుండా మట్టువాల్లో కరెంటు సమస్య చాలా తీవ్రంగా ఉండేది. మాకు ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు ఆ కరెంటు సమస్య విషయం గురించి మాట్లాడి మాకు కరెంట్ సబ్స్టేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాల నుండి ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ రేషన్ కార్డులు అందించలేదు. మా గవర్నమెంట్ రాగానే పేదలకు రేషన్ కార్డులు ఇచ్చి ఉచిత సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించి ప్రతి సభ్యులందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వడం జరిగింది.
వాటర్ ఉంటే మంచిగా ఉండు. వాటర్ లేవు.
మాకు మట్టెవాడ గ్రామంలో ఇంతకుముందు సర్పంచులు అభివృద్ధి చేస్తామని చెప్పేసి హామీలు ఇచ్చిండ్రు. హామీలు ఇచ్చి గెలిచినాక తాళ్ళపాయ రోడ్డు ప్రజలు వాళ్ళకి చాలా కనీసం ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది, ఎలాంటి రోడ్డు సౌకర్యం కూడా లేదు. ఆ రోడ్డు సౌకర్యం మేము కల్పిస్తా, రోడ్డు పోపిస్తా అని చెప్పేసి గెలిచి 10 సంవత్సరాలు కానీ రోడ్డు పోయలే. మా కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచిన ఒక్క సంవత్సరంలోనే రోడ్డు పోసి నేను చూపించిన ప్రజలకి ఇలాంటి అభివృద్ధులే నన్ను గెలిపిస్తాయనే ఆశతోటే నేను ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నేను ఆశయాలతో రాలేదు, ఆశతో రాలేదు, ఆశయాలతోటి వచ్చిన అని చెప్పేసి ప్రజలకి నేను ఒక ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన హామీలు కానీ నేను అభివృద్ధి ఏ విధంగా చేస్తానో గెలిపి చూపించండి. గెలవక ముందే మాకు గవర్నమెంట్ ఉన్న టైంలో కొన్ని పనులు చేసి చూపించిన ఆ యొక్క అభివృద్ధి నన్ను ఖచ్చితంగా గెలిపిస్తాననే ఉద్దేశంతో నేను బరిలో దిగిన. కానీ మా కాడ కొంతమంది దుష్ప్రచారం చేస్తారు. దుష్ప్రచారం అంటే ఇక్కడ ఎక్కువ ఆదివాసులు ఉంటారు. మేము గెలిస్తే, వాసం వీరస్వామి గెలిస్తే ఆదివాసులు ఇక్కడ కొన్ని బీసీ వాళ్ళు కానీ అదర్స్ని భయభ్రాంతులు చేస్తారు, అతను గెలవద్దని చెప్పేసి కూడా దృశ్య ప్రచారం చేస్తారు. ఎందుకంటే నా మీద వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా నా మీద చెడు చెప్పే అవకాశాలు లేవు. ఎందుకంటే నేను అంత స్వచ్ఛమైన మనిషిని, నా మనసుని ప్రజలు తెలుసు, ప్రజలు అర్థం చేసుకున్నారు. లేదు, వాసం వీరస్వామి మంచివాడు, ఈ గత 40-50 సంవత్సరాల నుండి కూడా తాత ముత్తాతలు కానివ్వండి అందరూ కలిసిమెలిసిన వాళ్ళు, కోయోలు మమ్మల్ని ఆదరిస్తేనే మేము ఇక్కడికి వచ్చి బతుకుతున్నాం, కోయలు అట్లాంటి కాదని చెప్పేసి కూడా మా వాళ్ళ యొక్క ప్రజలే మాకి చెప్పడం జరిగింది. అంతేకాదు నేను ఒకటే చెప్తున్నా, మనం ఒక ఊర్లో కులాలు కాదు, మతాలు కాదు, మన ఒక కుటుంబం లాంటి వాళ్ళు అని చెప్పేసి నేను ఆ విధానాన్ని తీసుకుపోయినా. వాళ్ళు చేసే అరాజకాలు కూడా గతంలో ఎన్నో అనుభవించి ఆ యొక్క వ్యతిరేకతతోటే ఈరోజు నాకు పట్టం కడతారని చెప్పేసి నేను ఈ మనస్ఫూర్తిగా ప్రజల్ని వేరుకున్నా. వాళ్ళు ఖచ్చితంగా గెలిపిస్తారు. అంతేకాదు అత్యధిక మెజార్టీతో గూడూరు మండలంలో నేనే గెలుచుకుంటున్నా. ధన్యవాదాలు.